హలో అందరికీ, welcome to Siri spicy foods. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొట్లకాయ కర్రీ. ఈ పొట్లకాయ కర్రీ అంటేనే ఎక్కువ మందికి ఇష్టం ఉండదన్నమాట. అంటే వాళ్ళ ఇంట్లో కూడా ఎక్కువగా ఈ వెజిటేబుల్ని అయితే వాడరు. కాకపోతే దీనివల్ల బెనిఫిట్స్ అయితే మనకు తెలిస్తే మనం ఖచ్చితంగా వీక్లీ వన్ టైం అయితే ఖచ్చితంగా మనం ఈ కర్రీని చేసుకుంటాం అనమాట. అంత మంచి బెనిఫిట్స్ అయితే మనకు దీనిలో ఉంటాయి, అవి కూడా చెప్తాను. ముందుగా అయితే ఇలా పొట్లకాయల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం పైన మొత్తం ఈ లేయర్ అంతా తీసేసుకోవాలి. ఈ ఒక కలర్ ఉంది కదా, ఈ కలర్ అంతా పోయే వరకు మనం ఇలా చాక్తో రఫ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువగా అనకూడదు, నార్మల్గా పైన పైన అనేసి మొత్తం క్లీన్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంక ఇవి రెండు క్లీన్ అయిపోయిన తర్వాత ఇలా సన్నటి ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. మనకు లోపల అయితే సేమ్ సోరకాయ మాదిరిగా ఉంటుంది, అదంతా తీసేసుకొని ఆ విత్తులు అనేవి తీసేసి ఇంకా సన్నటి ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. ఇందులో అయితే మనకి 96%, 97% అయితే మనకి ఇందులో వాటర్ లెవెల్సే ఉంటాయి. అందుకనే మనకి డైజెస్ట్ ప్రాబ్లంకి దేనికైనా కానీ ఈ పొట్లకాయ కర్రీ అనేది చాలా మంచిదని చెప్తుంటారనమాట. ఎందుకంటే 96-7% వాటర్ ఉండడం వల్ల మనకి డైజెస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నట్టు. ఈ విధంగా సన్నటి ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఇవి వేసుకొని కలపడం వల్ల మనకి స్మెల్ రాకుండా కర్రీ వండే వరకు అయితే ఫ్రెష్గా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇలా కలిపేసుకొని ఇది పక్కన ఉంచండి. ఇప్పుడైతే ప్యాన్ అయితే పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక 1 టేబుల్ స్పూను మినపప్పును కూడా వేసుకోవాలి. ఇంక ఇవి బాగా వేగిపోయిన తర్వాత మిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని అయితే తీసుకోవాలి. ఇంకా మిర్చి కూడా ఒక 1 మినిట్ పాటు వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా ఇలా సన్నగా కట్ చేసేసుకొని అయితే తీసుకోవాలి. ఇంక ఇవి రెండు కొంచెం ఒక 2 మినిట్స్ అయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, బాగా కలుపుతూ ఫ్రై అయితే చేసుకోండి. మనకి ఈ పొట్లకాయ వల్ల బెనిఫిట్ ఏంటంటే, ముందుగా అయితే మనకి ఎక్కువగా ఆలోచించి అసలు నిద్ర లేకుండా ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇందులో మినరల్స్ ఉండడం వల్ల స్ట్రెస్ కూడా చాలా తగ్గుతుంది. ఈ స్ట్రెస్ తగ్గి అది మంచి నిద్రనైతే ఇస్తుందన్నమాట ఈ పొట్లకాయ తినడం వల్లనైతే. అందుకని వీక్లీ వన్ టైం అయితే తీసుకుంటే మనకి డైజెస్ట్ అలాగే నిద్రలేమి సమస్యలు కూడా ఉండవన్నమాట. ఇంకా అలాగే ఒక 3 రెమ్మల కరివేపాకునైతే తీసుకుంటున్నాను. కరివేపాకు కొంచెం ఎక్కువ ఉంటే ఆ స్మెల్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మెంతి కూరను కూడా సన్నగా తురుముకొని అయితే ఇలా ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఇవి రెండు ఒక 2 మినిట్స్ పాటు అయితే బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత పొట్లకాయ ముక్కలను అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ పొట్లకాయ ముక్కలను వేసుకొని ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్ పెట్టేసి బాగా వేపుకోవాలి. ఈ పొట్లకాయ కర్రీ అయితే మనం మొత్తానికే ఉడికే వరకు అయితే అసలు ఈ కర్రీ అనేది చేసుకోకూడదు. అలా లైట్గా మనకి దోరగా ఉండాలి. అప్పుడే మనకి ఇందులో ఉన్న మినరల్స్ కానీ అన్నీ మనకి బాగా అందుతాయి అన్నమాట, పోషకాలు. సో ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా లో ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా కలుపుతూ అయితే ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. కొంతమంది అయితే పచ్చడి కోసమని అలా ఉడికించి మొత్తం వాటర్ అనేది తీసేస్తారు. అలా చేయడం వల్ల మనకి బెనిఫిట్స్ అయితే ఏముండవు. ఇలా కర్రీ మాదిరిగా చేసుకొని మనం ఈ పొట్లకాయని తింటేనే ఏ బెనిఫిట్స్ అయినా మనకి అందుతాయి అన్నమాట.
అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా అయితే కలిపేసుకోవాలి. ఈ సాల్ట్ వేసిన తర్వాత లైట్గా వాటర్ అనేది ఫామ్ అవుతాయి అన్నమాట. ఇందులో వాటర్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల మనకి ఏం వాటర్ అయితే అవసరం ఉండదు, అవే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా మూత పెడుతూ అయితే మనం ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు చాలా బాగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు చూడండి, ఒక 50% అయితే మనకి ఉడికిపోయినట్టే. అలా లైట్గా మనం ఒక ముక్కను అలా నొక్కి చూస్తే దూర దూరగా ఉందన్నమాట. ఇంకొక 2 మినిట్స్ అయితే నేను ఫ్రై చేసుకుంటాను. మరీ ఎక్కువగా మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి ఇంకొక 2 మినిట్స్ అలా మూత పెట్టేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఫైనల్లో ఒక కప్పు అయితే చిక్కటి పాలను అయితే నేను తీసుకుంటున్నాను. ఈ పాలు వేసుకోవడం వల్ల అసలు ఆ స్మెల్ అనేది లేకుండా అలాగే టేస్ట్ కూడా చాలా మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. సో ఎప్పుడైనా కానీ ఈ కర్రీలో పాలు అయితే వేసుకొని వండుతారనమాట. అందుకని ఇలా చిక్కటి పాలు ఒక కప్ అయితే తీసుకొని ఇంక ఇప్పుడు ఈ పాలన్నీ కొంచెం పట్టేసేలాగా ఇంకొక 1 మినిట్ పాటు అయితే మనం ఫ్రై అనేది చేసుకోవాలి. లాస్ట్కి ఒక 1 are 2 table స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ ధనియాల పొడి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఏ స్మెల్ లేకుండా మనకి మంచి కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది. మీరు ఈ విధంగా చేసుకుంటే మనకి అన్ని బెనిఫిట్స్తో పాటు అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి పొట్లకాయ కర్రీని అయితే మీరు తిని చూడండి. తప్పకుండా వీక్లీ వన్ టైం మీరు యాడ్ చేసుకుంటారు ఈ వెజిటేబుల్ని అయితే. ఇంకా ఫైనల్గా కొత్తిమీరని సన్నగా తురుముకొని అయితే వేసుకొని ఇంకొక హాఫ్ మినిట్ పాటు మనం ఫ్రై చేసేసుకొని దింపేసుకున్నామంటే చాలా అద్భుతమైన టేస్ట్లో అయితే మనకి పొట్లకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా చూసేసారు కదా, ఇంతే సింపుల్గా మనం చేసుకోవచ్చు. 10 మినిట్స్లో కూడా అయిపోతుంది. ఈ విధంగా మీరు ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పొట్లకాయ కర్రీ రెసిపీ నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.